అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రతిదానికి antibiotics బాగా వాడేస్తున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చేది పక్కన పెట్టండి, మనకు తెలిసిన antibiotics మనం వాడడం మొదలు పెడతాం. అంటే ఇన్ఫెక్షన్ కాగానే బాడీ దాన్ని క్లియర్ చేసుకునే ఆప్షన్ కూడా బాడీకి ఇవ్వకుండా వాడేస్తున్నాం మనం. దానివల్ల ఏమవుతుందంటే బాడీ లోపల ఉన్నటువంటి న్యాచురల్ ఫైటింగ్ మెకానిజం డ్యామేజ్ అయిపోతుంది. మీరు వాడేటువంటి antibiotics కూడా ఎలా వాడతారు తెలుసా? తగ్గంగానే ఆపేస్తారు, దాని కోర్సు మొత్తం ఫినిష్ చేయరు. 5 రోజులు అంటే 2 రోజులు తగ్గిపోతే ఆపేస్తారు. దీనివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. తర్వాత అదే టాబ్లెట్ మళ్ళీ వాడితే మీ బాడీ దాన్ని రిసీవ్ చేసుకోదు, అది పనిచేయదు. మరి ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ రాకుండా చేయాలంటే ఏం చేయాలి తెలుసా? తేనె. ఏ తేనె తెలుసా? నార్మల్ తేనె కాదు, నీమ్ హనీ, వేప చెట్ల నుంచి కలెక్ట్ చేసినటువంటి హనీ దొరుకుతుందండి. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంటాయి చూడండి. ఆ నీమ్ హనీ వాడడం అలవాటు చేసుకోండి. అది చేస్తే మీ బాడీలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ రాదు. యాక్చువల్గా మీరు తీసుకునే antibiotics తీసుకుంటే నీళ్లలో ఈ వేప చెట్ల నుంచి కలెక్ట్ చేసే నీమ్ హనీ వేసి ఆ నీళ్లతో తాగితే అసలు రెసిస్టెన్స్ డెవలప్ కాకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. చేస్తారు కదా.